హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేను బోటి కర్రీని చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి ఈ విధంగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన ఆనియన్స్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఇలాచీ, సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకొని ఈ విధంగా పేస్ట్ సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న బోటిలోకి తగినంత కారము, తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ ఆయిల్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న బోటిని పక్కకి పెట్టుకొని ముందుగా స్టవ్ పైన ఒక కుక్కర్ని పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ 4 స్పూన్స్ వేసుకొని, ఆయిల్ వేడి అయ్యాక హోల్ గరం మసాలా వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి కాస్త. అది అలా ఫ్రై అయ్యాక ముందుగా సిద్ధం పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని దీంట్లోకి వేసి కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 5 మినిట్స్ ఇది ఫ్రై అయ్యాక దాంట్లో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని హాఫ్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ అయ్యాక దీంట్లోకి ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్న బోటిని దీంట్లోకి అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటోని కూడా దీంట్లోకి యాడ్ చేసి అంతా మిక్స్ చేసి ఇది కాసేపు మగ్గనివ్వాలి. ఈ కర్రీలోకి వేడి నీళ్ళని యాడ్ చేసుకోవాలండి. అందుకోసం నేను ముందుగా ఉప్పు కారం కలిపి పెట్టుకున్న గిన్నెలోకి 1 గ్లాస్ వాటర్ని పోసుకొని ఈ కుక్కర్ పైన ఆ గిన్నెను పెట్టేసి ఉంచానండి. అలా ఇది మగ్గే కొద్దీ ఆ వాటర్ కూడా వేడెక్కుతాయి. ఆ వాటర్ని దీంట్లోకి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కాసేపు మగ్గాక నేను దీంట్లోకి ధనియాల పొడి, కొబ్బరి పౌడర్ని వేసానండి. వేసాక ముందుగా వేడి చేసి పెట్టుకున్న వాటర్ని కూడా యాడ్ చేసి కాస్త కొత్తిమీరని యాడ్ చేసి విజిల్ని పెట్టేశాను. ఒక 11 విజిల్స్ అలా వస్తే సరిపోతుందండి. దీనికి మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని 11 విజిల్స్ రావాలండి. 11 విజిల్స్ వచ్చాక చూడండి, మన బోటి కర్రీ ఈ విధంగా తయారవుతుంది.